మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజుల్లో ఎక్కువగా కష్టాలను అనుభవించేది మధ్యతరగతి వారే. ధనవంతుల్లాగా జీవించలేరు, అలా అని శ్రామికుల్లాగా సరిపెట్టుకోలేరు. మధ్యలో ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. వారు ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కష్టాలలో ఉన్న ఎవరైనా సరే తాము ఒక్కసారిగా కోటీశ్వర్లైపోయి ఈ ప్రపంచాన్ని ఏలాలని అనుకోరు. వారికి ఉండే కోరిక ఏమిటంటే ఎటువంటి సమస్యలు లేకుండా జీవితం గడిచిపోవాలి. అలాగే పిల్లలు బాగుండాలని, పెళ్ళిళ్ళు జరగాలని, మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటారు. తినడానికి మంచి ఆహారం, ఉండడానికి మంచి ఇల్లు ఉండాలని కోరుకుంటారు. అంతేకాని కోట్లు వచ్చి పడిపోవాలని ఆశపడరు. ఇలా మధ్యతరగతిలో ఉన్నవారు పూజలు, యజ్ఞాలు, యాగాలు చెయ్యాలి అంటే ధనం సరిపోదు. అలా చెయ్యాలంటే మరిన్ని అప్పులు చేసి ఇంకా ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ధనం ఉన్నా లేకపోయినా ఏ మనిషికైనా ఆరోగ్యం అనేది చాలా అవసరం. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికనే అన్నారా? ధనం ఉన్నా లేకపోయినా ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. మరి అటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా లేదా ధనపరమైన సమస్యలు ఉన్నా ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారాన్ని చేస్తే సరిపోతుంది అంటున్నారు మన పండితులు. ఏ పని చేసినా అదృష్టం కలిసి రావట్లేదు అనుకునేవారు ఒక రూపాయితో ఇలా చేసి అన్ని బాధలను తొలగించుకోవచ్చు. తాంత్రిక శాస్త్రం ప్రకారం ఒక్క రూపాయితో మీ జీవితాన్నే మార్చుకోవచ్చునని ఈ పరిహారం నిరూపిస్తుంది. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక రూపాయి కాయిన్ తీసుకుని దిష్టి తీసుకోండి. ఇలా చేసేటప్పుడు ఎవ్వరితో మాట్లాడకూడదు. రూపాయితో మీ తల నుండి కాళ్ల వరకు త్రిప్పి దిష్టి తీసుకోవాలి. ఇలా 7 సార్లు దిష్టి తీసిన తరువాత ఆ రూపాయిని తలగడ కింద పెట్టుకుని పడుకోండి. ఉదయం నిద్రలేచిన తరువాత ఆ కాయిన్ను తీసుకుని ఎవ్వరూ నివాసం లేని ప్రదేశంలో గొయ్యి తీసి పాతేయాలి. ఇలా కనీసం 11 లేదా 21 రోజులు చేయాలి. ఇలా చేయటం వలన మీ కష్టాలన్నీ తొలగిపోవటంతో పాటు ధనలాభం కూడా బాగా కలుగుతుంది. ఇది ఎంతో చక్కనైన తాంత్రిక పరిహారం. తాంత్రిక పరిహారాలను ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఈ పరిహారాన్ని చేస్తున్నారని ఎవ్వరికీ చెప్పకూడదు. మీ భార్య లేదా భర్తకు కూడా చెప్పకూడదు. ఈ పరిహారం ఫలించి మీ సమస్యలన్నీ పోయేంత వరకు ఎవరితో ఈ పరిహారం గురించి చెప్పకూడదు. ఫలించిన తరువాత చెప్పవచ్చు. ఈ పరిష్కారం చేయటం వలన మీ కష్టాలన్నీ చాలా త్వరగా పోతాయి. మరి మీరు కూడా ఒక్క రూపాయితో మీ జీవితాన్ని మార్చుకుని కోటీశ్వరులవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.